Hello guys, welcome back to our YouTube channel. So guys, Ajay Pooja official మీకు తెలిసి తెలియదు ఏముంది, welcome back to వచ్చేసేయండి. సో గైస్, మీరైతే మాకు కామెంట్లు అయితే చెప్పేసారు కదా, ఏమంటే మీ రూమ్ చూపియండి అన్న అని అన్నారు కదా. సో గైస్ చూపించేస్తా, ఎవరికి చూపించాలి ఎన్ని రోజుల నుంచి రూమ్ అంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఎవరికి చూపించలేకపోయినా. వచ్చేసేయండి, మా పూజ ఏం చేస్తుందో కూడా మీకు చూపిస్తా. సో గైస్ ఇదే మా ఇల్లు, పక్కకే పటాలు ఉన్నాయి. సో గైస్ వచ్చేసి దగ్గరకు వచ్చేసి మా పూజ అనమాట. మీకు తెలియదు ఏముంది అని ఇది అని రీల్స్ తీస్తుంది. సో గైస్ చూస్తారు కదా, మొన్న అయితే గిఫ్ట్లు వచ్చినాయి కదా, ఇవే మా డెకరేషన్ ఇదంతా కథ అనమాట. మాది చిన్న రూమ్, మా అంటే ఒక ఫోర్ థౌసండ్ అనుకోండి. అందరి లెక్క పెద్దగా మాకేం లేవు, అంటే అందరి లెక్క ఇట్లా సోఫాలు పెట్టుకొని అంత వీడియోలు అయితే తీయలేమన్నమాట. ఇగో ఇది మా బట్టలది, ఇగో ఇది మా బీరువా, చూసిరు కదా. సో గైస్ ఇదైతే మా బీరువా అనమాట, కొత్తది మొన్ననే కొన్నాం, బట్టలు కూడా పెట్టలే. ఇంకొకటి మా దగ్గర గ్యాస్ స్టవ్ లేకుండే, అంటే ఒక టూ మంత్స్ నుంచి ఇదే చిన్న గ్యాస్ వాడుకుంటున్నాం. ఎందుకంటే అది మళ్ళా బయట తెలిస్తే ఇబ్బందులు అవుతాయి అంట. అంటే ఏమంటారు దాన్ని, ఏమంటారు దాన్ని ఏమో నాకు కూడా తెలియదు, మీకు కూడా మీకు తెలిస్తే కామెంట్లో పెట్టరు.
ఏమో. అండ్ ఇది కింద వచ్చేసి
అంటే అంటే చిన్న గ్యాసులు వాడితే పోలీసులు పట్టుకోతారు అని నిన్న, అందుకే చెప్పేసి సపరేట్గా పెద్దదే ఉన్నా. ఎందుకంటే అది మూడు మూడు వందల యాభై రూపాయలు అన్నమాట గ్యాస్. ఊరికే అది సక్క పని చేస్తలేదు, మళ్ళా పది రోజులకు ఒకసారి అయిపోతూనే ఉంది. మేము ఇద్దరమే ఉన్నాం కదా, ఇక వేడి నీళ్ళు అవన్నీ ఆగేట వరకు అంతా అయిపోతుందని కొత్త గ్యాస్ కొనేసిన. సిక్స్ థౌసండ్ అయితే పడ్డది Indian gas, six thousand four hundred అయితే పడ్డది. మీరు కూడా మీరు ఈ ఈ మంత్లో ఇండియన్ గ్యాస్ తీసుకున్నారు అనుకో, మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. అన్న అయితే ఆఫర్స్ పెట్టించిండు, అంటే ఇండియన్ మాకు తెలిసిన అన్న అయితే నాకు ఆఫర్లు ఇచ్చిండు, అందరికి ఎట్లా మనకు తెలియదు కానీ. సో గైస్ ఇదైతే మా బీరువా, అంటే ఇక చిన్న రూమ్ అది, ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు. కొంతమంది మన గురించి గలీజ్ అనుకుంటారంట, అనుకుంటే అనుకోని అందరు మనోళ్ళే, ఒక టైం వస్తే అందరు మనోళ్ళే అవుతారు.
సో మా ఫోటో ఫ్రేమ్స్ ఎట్లున్నాయి కూడా చెప్పండి. ఏదో మా తోచినంత ఏదో లైట్ తెచ్చుకొని డెకరేషన్ చేసుకున్నాం. ఇది వచ్చి నా బ్లడ్ డాట్ అండ్ ఇది మా పెళ్లిగా గుర్తుండదు కాబట్టి మా డేట్ మొత్తం.
మా ఇంట్లో ఇంకొకటి చిన్న ఫ్యాన్. సో గైస్ చూస్తారు కదా, డెకరేషన్ అయితే ఇట్లా చేసినాం. అంటే ఇక నార్మల్ లైట్స్ ఉండే మా షాప్ లో ఉండే, మన షాప్ లో ఉండే అది తీసుకొచ్చి పెట్టేసినాం.
అండ్ మా హోమ్ టూర్ కూడా మీకు ఎలా నచ్చిందో చెప్పండి. చాలా చిన్న ఇల్లు.
చిన్న ఇల్లు అంటే మన ఇంకొకటి పెద్ద హోమ్ టూర్ ఉంటుంది మనది. ఇంకోటి ఎందుకంటే మన ఇల్లు కడుతున్నాం అని చెప్పినాం కదా, ఊర్లో కడుతున్నాం అనమాట. మా విలేజ్ హోమ్ టూర్ కూడా పెట్టేస్తా చూడండి. ఇది చిన్న ఒక వీడియో టైప్ మీకు చూపించాలని తీసి యూట్యూబ్ లో అయితే పెడుతున్నాను అనమాట. ఓకేనా, thank you. దయచేసి అయితే ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తలేరు, ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్లు చేస్తారు కానీ యూట్యూబ్ లో లింక్ బయోలో ఉంటుంది, పోయి చూసేయండి. గంట సింబల్ అయితే కొట్టేసుకోండి. మన మంచి మంచి వీడియోలు అయితే మేము ముంగటికి వస్తాయి, ఓకేనా?
అండ్ మా హోమ్ టూర్ కూడా ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేయండి.
పార్ట్ వన్ ఫస్ట్ చిన్న home tour, small home tour అనమాట, ఓకేనా? Thank you, bye.
Bye.